సామాజిక బాధ్యత. రక్త కేంద్రం, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్, ఖమ్మం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. సో దానికి సంబంధించిన క్రైటీరియా ఫర్ బ్లడ్ డొనేషన్. మనం ఇప్పటికే రక్తదానం మీద అనేక కార్యక్రమాలు, అనేక విజువల్స్ తీసుకుంటూ వచ్చాం. ఈ క్రమంలో ఇది ఇంగ్లీష్లో ఉన్నది. బ్లడ్ ఎవరు ఇవ్వచ్చు అనే దానికి సంబంధించి ఒకటోది. రెండోది 18-65 సంవత్సరాల ఏజ్ గ్రూపు, 350 ml to అదేవిధంగా 45 కేజీలు ఉండాలి. డొనేషన్ ఇంటర్వాల్ దానికి సంబంధించి 90 రోజులకు ఒకసారి ఇవ్వాలనేది. బ్లడ్ ప్రెషర్ 100-140 మధ్య ఉండాలని, పల్స్ 60-100 మధ్య ఉండాలని, టెంపరేచర్ అంటే జ్వరం ఉండకూడదు అనేది. Respiration, the donor shall be free from active respiratory disease, అంటే హెల్తీగా ఉండాలనేది. హెమోగ్లోబిన్ 12.5% ఉండాలనేది మనకు తొమ్మిదో కాలం కనిపిస్తుంది. Meal, no fasting, last meal 4 hours prior, అంటే అన్నం ఒక 4 గంటల ముందు వరకు తిని ఉండొచ్చు అని. అంటే ఆల్కహాల్ అయితే తీసుకోకూడదు. ఆక్యుపేషన్, ఫలానా ఆక్యుపేషన్ అనేది దీనికి లేదు. హెల్తీగా ఆరోగ్యంగా బ్లడ్ బ్యాంకులకు సంబంధించిన వాళ్ళు కానీ కన్సర్న్ డాక్టర్స్ కానీ చెప్పగలుగుతారు. అది చూస్తే ఆ వృత్తికి సంబంధించి ఏం లేదు. రిస్క్ బిహేవియర్ దీనికి సంబంధించి కూడా ఏముండదని భావిస్తున్నాం. ట్రావెల్ అండ్ రెసిడెన్సీ, సో ఒక అరగంట రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది, పెద్ద ఇదేం అవసరం లేదు. డోనర్ స్కిన్ ఫ్రీ ఫ్రమ్, 14వ కాలం ఇది, free from any skin diseases at the site of phlebotomy, దానికి సంబంధించింది అది. మెడికల్ డిక్షనరీలు చూడాలి ఇవన్నీ, మళ్ళీ మేము మెడికల్ డిక్షనరీ చదవాలి. 15 కాలం pregnancy or recently delivered, defer for 12 months after delivery, అంటే డెలివరీ అయిన తర్వాత 12 నెలల తర్వాత అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. 16 కాలం abortion, defer for 6 months after abortion. So దాని తర్వాత బ్రెస్ట్ అబార్షన్ అయిన తర్వాత 6 మంత్స్ తర్వాత ఇవ్వాలి.
నువ్వు కట్ చేస్తే నేను చెప్తా.
17వ కాలం బ్రెస్ట్ ఫీడింగ్, అంటే మెన్షన్స్ అనేది కండిషన్ ఉంటుంది, ఆ టైంలో ఇవ్వకూడదు. So defer for total period of lactation అని చెప్తున్నాను. Menstruation, defer for the period of menstruation. ఒక పీరియడ్స్ టైంలో బ్లడ్ డొనేషన్ చేయకూడదు. మైనర్ నాన్ స్పెసిఫిక్, 19వ కాలం symptoms of including but not limit general malaise, pain, headache. So defer until symptoms subside and donor is favourable.
ఎఫరబుల్ అంటే మనం
So చూసుకొని బ్లడ్ తీసుకోవాలనేది. Cold, flu, cough, sore throat, acute, ఆ టైంలో బ్లడ్ ఇవ్వకూడదు అనేది 20వ కాలం చెప్తా ఉంది.
ఉన్నప్పుడు
21వది క్రానిక్ సైనసైటిస్, అంటే except unless on antibiotics. 22వది అస్థమాటిక్ attack,
asthma ఉన్న వాళ్ళు అసలు ఇవ్వకూడదు.
అంటే ఆస్తమా ఉన్నోళ్ళు లైఫ్ టైంలో ఇవ్వకూడదా? ఆస్తమా ఉన్నోళ్ళు లైఫ్ టైంలో ఇవ్వకూడదు. ఆస్తమా
ఆస్తమాటిక్ అండ్ స్టిరాయిడ్స్ వాడేటోళ్ళు వాళ్ళు కూడా ఇవ్వకూడదు.
స్టెరాయిడ్స్ వాళ్ళు కూడా వద్దనేది. 24వ కాలం స్టెరాయిడ్స్, 23వదేమో స్టెరాయిడ్స్ డ్రగ్స్ మెడిసిన్ వాడేవాళ్ళు ఇవ్వకూడదు. 24వది major surgeries defer from 12 months, పెద్ద సర్జరీ జరిగినప్పుడు 12 నెలల మట్టుకు ఇవ్వకూడదు.
మేజర్ సర్జరీ అయితే 12 నెలల తర్వాత.
ఇక 25వ కాలం మైనర్ సర్జరీ అయితే 6 నెలల తర్వాత, 6 నెలల దాకా బ్లడ్ ఇవ్వకూడదు.
మైనర్ అయితే 6 నెలల తర్వాత.
రిసీవ్డ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అండ్ 26వ కాలం ఇది డిఫర్ ఫ్రమ్ 12 మంత్స్. దాని తర్వాత 27ది open heart surgery include bypass surgery permanently defer.
వాళ్ళు ఇవ్వకూడదు.
వీళ్ళు అసలు జీవితకాలంలో బ్లడ్ డొనేషన్ ఇవ్వకూడదు. 27వ కాలం. 28 క్యాన్సర్ సర్జరీ పర్మనెంట్లీ డిఫర్ ఇవ్వకూడదు క్యాన్సర్కి సంబంధించినటువంటి వాళ్ళు.
ఇవ్వకూడదు. పండ్లకు సంబంధించింది ఏమన్నా ఉంటే?
29ది tooth extraction defer for 6 months after tooth extraction. పండ్ల టీత్కి సంబంధించినటువంటి కన్సర్న్ డాక్టర్స్ డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళ ప్రికాషన్స్ ప్రకారం 6 మంత్స్ చేయాలి. దాని తర్వాత 35 dental surgery under anaesthesia defer from 6 months after recovery. Recover అయిన తర్వాత 6 నెలలు అనేది general condition. Has any active symptom, chest pain, shortness of breath, swelling of it.
అంటే cardiac Problem ఉన్నోళ్ళు ఎవరైనా పర్మనెంట్గా ఇవ్వటానికి లేదు.
అంటే గుండె సమస్యలు ఉన్నటువంటి పర్మనెంట్గా ఇవ్వకూడదు అనేది. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా పర్మనెంట్ ఇవ్వకూడదు. కార్డియాక్ మెడికేషన్ ఇది కూడా పర్మనెంట్గా ఇవ్వకూడదు. హైపర్ టెన్షన్ హార్ట్ డిసీజ్ అంటే వీటికి హార్ట్కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇవ్వకూడదు అనేది. కారోనరీ ఆర్టరీ డిసీజ్ అంటే ఇదేంటండి కారోనరీ,
కోరోనరీ ఆర్టరీస్ డిసీజ్, అదే హార్ట్కి సంబంధించి మొత్తం.
ఈ హార్ట్కి సంబంధించింది వీళ్ళు ఎవరు ఇవ్వకూడదు అనేది. Angina pectoris permanently defer, వాళ్ళు కూడా ఇవ్వకూడదు.
నీళ్ళు.
రుథమాటిక్ హార్ట్ డిసీజ్ విత్ అంటే ఇక్కడ మనం ఇక్కడ చూసినప్పుడు ఈ కార్డియక్ విజువల్ డిసీజెస్ 31 నుంచి 37 వరకు, 31 నుంచి 37 వరకు గుండెకి సంబంధించిన వాళ్ళు పర్మనెంట్గా బ్లడ్ డొనేషన్ చేయకూడదు అనేది ఇంగ్లీష్లో రాయబడి ఉన్నది. దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దాని తర్వాత central nervous system, psychiatric diseases, migraine except if not serve and occur at the frequency of less than once a week.
అంటే మైగ్రేన్ వీక్లీ వన్స్ వచ్చేటోళ్ళకి accept not survive and occur అది చూసుకొని తీసుకోవాలా.
అంటే మైగ్రేన్ సంబంధించింది డాక్టర్ కన్సల్టేషన్ ప్రకారం ఇవ్వాలి. దాని తర్వాత కన్క్లూజివ్ అండ్ ఎపిలెప్సీ పర్మనెంట్లు ఇవ్వకూడదు.
సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి సంబంధించింది నరాలు.
నర్వ్స్ సంబంధించిన వాళ్ళు మెయిన్ నర్వస్ సిస్టమ్కి సంబంధించింది. సిజోఫీనియా ఇది మతిమరుపు అనుకుంటాను. సో వీళ్ళు కూడా పర్మనెంట్గా ఇవ్వకూడదు అనేది ఇక్కడ మనకి కనపడతా ఉంది. Anxiety and mood disorder accept if person is stable and feeling well on the. So guidelines మీకు అర్థమైంది అనిపిస్తాను. దీనికి సంబంధించింది అర్థమైంది అనిపిస్తాను, నరాలకు సంబంధించింది. సో తర్వాత ఎండోక్రైన్ డిజార్డర్, డయాబెటీస్కి సంబంధించినప్పుడు except well controlled by diet or oral hypothyroidic medicine. అంటే షుగర్ ఉన్న వాళ్ళు డాక్టర్ ప్రికాషన్స్ ప్రకారం వాళ్ళు ఉన్న హెల్త్ కండిషన్ బట్టి ఫాలోఅప్ చేయాలి. థైరాయిడ్ డిజార్డర్కి సంబంధించి వచ్చినప్పుడు సో థైరాయిడ్ నార్మల్ ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు.
అయితే అదర్ ఎండోక్రైనిక్ డిజార్డర్స్ ఉంటే పర్మనెంట్గా డిఫరెంట్ చేయొచ్చు.
అదర్ ఎండోక్రైనిక్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు పర్మనెంట్ ఇవ్వకూడదు. లివర్ డిసీజెస్కి సంబంధించి వచ్చినప్పుడు హెపటైటిస్ బి, సి వీటికి సంబంధించి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఓవరాల్ లివర్ డిసీజెస్ ఉన్నవాళ్ళు ఇక్కడ మనకి 45 నుంచి 50 వరకు, 45 నుంచి 50 వరకు ఉన్నాయి.
అవి 1 ఇయర్ తర్వాత.
ఇక్కడ దాదాపుగా
అవి ఇవ్వకూడదు.
కామెర్లు ఉన్నోళ్ళు ఇవ్వకూడదు, క్రానికల్ లివర్ diseases ఉన్నోళ్ళు ఇవ్వకూడదు, hepatitis BC liver problem ఉన్నోళ్ళు పర్మనెంట్గా, లివర్ డిసీజెస్ ఏమంటారు, లివర్ సర్జరీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పర్మనెంట్గా ఇవ్వకూడదు.
క్రానిక్ లివర్ disease, liver failure ఉన్నోళ్ళు పర్మనెంట్గా ఇవ్వద్దు.
ఇక్కడ క్రానికల్ డిసీజెస్ లివర్కి సంబంధించిన వాళ్ళు కూడా పర్మనెంట్గా ఇవ్వకూడదు. 1-2 సందర్భాల్లో 45వ కాలం కానీ 45, 49కి సంబంధించి ఈ కాలమ్స్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఇచ్చారు. అది దాన్ని బట్టి డాక్టర్ ప్రికాషన్స్ బట్టి ఇచ్చే అవకాశం ఉంది. ఇది లివర్కి సంబంధించినటువంటి వాళ్ళు బ్లడ్ ఎవరు ఇవ్వచ్చు, ఎవరు ఇవ్వకూడదు అనేది సంబంధించింది. దాని తర్వాత హెచ్ఐవి ఎయిడ్స్ సంబంధించి అయితే ఎవరు ఇవ్వకూడదు అనేది ఇక్కడ మనం ఖచ్చితంగా ఇది చేయగలిగేది.
హెచ్ఐవి ఎవరు ఇవ్వకూడదు. హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఉన్నోళ్ళు,
హెచ్ఐవి ఇన్ఫెక్టెడ్ ఉన్న వాళ్ళకి సంబంధించి ఎవరు ఇవ్వకూడదు అనేది ఇది అందరికీ తెలిసిన విషయమే.
సెక్సువల్ ట్రాన్స్మిషన్ ఇన్ఫెక్షన్ ఉన్నోళ్ళు కూడా పర్మనెంట్గా ఇవ్వద్దు.
సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ వచ్చినప్పుడు Permanent syphilis, gonorrhoea, syphilis వ్యాధులకు సంబంధించి పర్మనెంట్గా ఇవ్వకూడదని చెప్తా ఉన్నారు.
అవునవును.
Sexual transmitted infections.
Mumps, chicken pox వాళ్ళు 2 వారాల తర్వాత రికవరీని బట్టి ఇవ్వచ్చు. మలేరియా కూడా 3 months recovery అయిన తర్వాత.
So దాని తర్వాత అదర్ ఇన్ఫెక్షన్ డిసీజెస్, Measles వీళ్ళు 2 వీక్స్ తర్వాత ఇవ్వచ్చు.
టైఫాయిడ్ కూడా 1 year.
మలేరియా వాళ్ళు 3 నెలల తర్వాత ఇవ్వచ్చు, అయిపోయిన తర్వాత. టైఫాయిడ్ వచ్చిన వాళ్ళు 12 నెలల తర్వాత ఇవ్వాలి. డెంగ్యూ, చికెన్ గున్యాకి సంబంధించి అంతా క్లియర్ అయిన తర్వాత తగ్గిపోయిన తర్వాత లెక్కలు ఇవన్నీ మనకి.
అది రికవరీ అయిన తర్వాత మొత్తం.
అదర్ అంటే ఇక్కడ అన్నీ మనకి దోమ కాటు వల్ల లేకపోతే జ్వరాలకు సంబంధించినవి కనిపిస్తున్నాయి. Malaria, small pox, chicken pox, typhoid, dengue, Zika virus ఇవన్నీ ఇక్కడ మనకి 56వ కాలం నుంచి 60వ కాలం మట్టుకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
Zika virus,
ఇన్స్ట్రక్షన్స్ అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో సర్టెన్ పీరియడ్ తర్వాత వీళ్ళు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. సో ఇది కండిషన్. దీని తర్వాత మనం 61కి సంబంధించి వచ్చినప్పుడు
టీబీ కంప్లీట్గా టీబీ క్యూర్ అయిన తర్వాత 2 years
TB tuberculosis అంటారు, దీన్ని టీబీ అంటారు, చేదగ్గు అంటారు. సో దీనికి సంబంధించి పూర్తిగా క్యూర్ అయిన తర్వాత 2 సంవత్సరాల తర్వాత ఇవ్వాలి, తర్వాత ఇవ్వకూడదు. 62 లెస్నేమ్ 62వ కాలం
పర్మనెంట్గా ఇవ్వద్దు వాళ్ళు. లెప్రసీ వాళ్ళు కూడా పర్మనెంట్గా ఇవ్వటానికి లేదు.
లెప్రసీ వాళ్ళు పర్మనెంట్ ఇవ్వకూడదు. అది 62వ కాలం ఏంటండి, లెస్మేనిసిస్ అంటే అదేం జబ్బు,
అది మనకి దానికి సంబంధించి
అది మెడికల్కి సంబంధించినటువంటి అది కనపడుతుంది. అది 61 టీబీ వాళ్ళు 2 సంవత్సరాల తర్వాత మట్టి ఇవ్వచ్చు, మిగిలినటువంటి వాళ్ళు పర్మనెంట్ ఇవ్వకూడదు. 62, 63 కాలమ్స్. ఇక 64 అదర్ ఇన్ఫెక్షన్స్, కంజగేటివ్ ఆస్టోనమీ లైట్స్, దానికి సంబంధించి 64, 65 కాలమ్స్ మనకి అక్కడ కనిపిస్తూ ఉన్నాయి టర్మ్స్ అండ్ కండిషన్స్. 65 అయితే 2 years తర్వాత డాక్టర్ ప్రికాషన్స్ ప్రకారం వెళ్ళాలి. 64 మాత్రం defer for the period of illness and conditions of local medication.
meditation అది
So doctor సలహాలే. కిడ్నీ డిసీజెస్కి సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ క్రానిక్ ఇన్ఫెక్షన్ కిడ్నీ ఉన్న వాళ్ళు పర్మనెంట్గా చేయకూడదు అని చెప్పేసి 68వ కాలం చెప్తోంది. 66, 67కి సంబంధించి డిఫర్ ఫ్రమ్ 66కి సంబంధించి డిఫర్ ఫర్ 6 months after, 6 నెలల తర్వాత రికవర్ అయిన తర్వాత డాక్టర్ ప్రికాషన్స్ ప్రకారం చేయాలి.
6 నెలలు కంప్లీట్ రికవరీ అయిన తర్వాత డోస్
యాక్టివ్ ఇన్ఫెక్షన్ ఆఫ్ బ్లాడర్, ఇది యూటీఐకి సంబంధించింది, defer for 2 weeks after, అంటే ఇది కూడా డాక్టర్ ప్రికాషన్స్ మెయిన్ అనేది మనం చెప్పొచ్చు బ్లడ్ డొనేషన్స్కి. సో డయేరియాకి సంబంధించి 2 వారాల తర్వాత, గ్లైకోస్కోపీ ఇది 12 రికవర్ అయిన తర్వాత 12 నెలలు.
రికవరీ అయ్యాక
యాస్పిక్ ఎసిడ్ సో ఇది పరిస్థితి. దాని తర్వాత అదర్ డిసీజెస్ వచ్చినప్పుడు మనం ఇప్పటికే డయేరియా, గ్లైకో యాసిడ్, ఎసిడిక్ ఇవన్నీ చూసాం.
Endoscopy,
69, 70, 71కి సంబంధించి మనకి అక్కడ కనిపిస్తూ ఉంది, ఇప్పటికే చెప్పాము. అదర్ డిసీజెస్ సంబంధించి వచ్చినప్పుడు అదర్ డిసీజెస్ డిజార్డర్స్,
పాలిసైథీమియా వాళ్ళు, బ్లీడింగ్ డిజార్డర్, మెలజెసిస్ వాళ్ళకు 77 వరకు వాళ్ళు కంప్లీట్గా పర్మనెంట్.
పాలిసైథీమియా పర్మనెంట్లీ ఇవ్వకూడదు. బ్లీడింగ్ డిజార్డర్, ఇది బ్లడ్ బ్లీడ్ అయ్యేవాళ్ళు. మెలిగ్నెన్సీ, ఇది మెడికల్ జబ్బులని రకరకాలు ఉన్నాయి. సెవెరల్ ఎలర్జీస్ డిజార్డర్, ఈ పర్మనెంట్ ఇవ్వకూడదు. సో ఓవరాల్గా ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే అదర్ డిసీజెస్కి సంబంధించి వచ్చినప్పుడు 72 నుంచి 77 వరకు వీళ్ళు పర్మనెంట్గా ఇవ్వకూడదు అనేది ఈ కండిషన్స్, ఈ పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు హ్యూమన్ బాడీకి సంబంధించి 72 నుంచి 77 వరకు ఈ కండిషన్స్ ఉన్న వాళ్ళు ఇవ్వకూడదని చెప్తా ఉంది. ఈ వ్యాక్సినేషన్ అండ్ ఇన్క్లూజన్ దేనికి సంబంధించి సో 78 నుంచి 78, 79, 80 కానీ కనిపిస్తూ ఉంది. సో ఫస్ట్ 78 కాలంకి సంబంధించి 14 రోజులు, అది దాని పీరియడ్ అయిపోయిన తర్వాత 14 రోజులు మినిమం పీరియడ్ కనపడుతూ ఉంది. దాని తర్వాత 79వ కాలం 28 రోజుల తర్వాత అనేది మనకు కనపడుతుంది. 80 కాలం కూడా 28 రోజుల తర్వాత కనపడుతుంది. అక్కడ మీకు కనిపిస్తూనే ఉంది 78, 79, 80 వాటికి సంబంధించి. దాని తర్వాత 81 యాంటీ రేబీస్ వ్యాక్సిన్, అంటే వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత కుక్క అది సంవత్సరం తర్వాత అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది.
1 year. స్వైన్ ఫ్లూ కూడా
స్వైన్ ఫ్లూ అనేది డిఫర్ ఫ్రమ్ 15 డేస్, అది ప్రాబ్లం వచ్చినప్పుడు. దాని తర్వాత 83 oral contraceptive accepted, accept analgesics అది కూడా యాక్సెప్ట్ 84 కాలం.
vitamins,
vitamins accepted. So ఇది 83 నుంచి వచ్చినప్పుడు విటమిన్స్ దానికి సంబంధించి మైల్డ్ 86 మైల్డ్ సెడేటివ్ అండ్ ట్రాంక్విలైజర్స్ అది కూడా యాక్సెప్టెడే.
mild sedative and
అలోపురినోల్ యాక్సెప్ట్. అన్ని మెడికల్ భాష నోరు తిరగట్లేదు, జనరల్ ఇంగ్లీష్ అయితే మాట్లాడేస్తాం. కొలెస్ట్రాల్ lowering medication ఇది కూడా accepted.
cholesterol lowering medication,
ఈ 89వది సోలిసేట్స్ ఆస్పిరిన్, దీనికి సంబంధించి 3 days blood is to be used for platelet preparations.
platelets preparation.
So దీనికి సంబంధించింది ఇది. మనం 83 నుంచి మనం చూసినప్పుడు ఇది మనకు కనపడుతుంది. 83 నుంచి మనం వీటి 88 దాకా వచ్చే 89 కూడా అయిపోయింది ఇప్పుడే.
8
3 డేస్ దానికి సంబంధించిన ప్రికాషన్స్ అయినా. 90 దానికి వచ్చినప్పుడు కెటోనోజైల్ ఎంతెల్ డ్రగ్స్ ఇంక్లూడింగ్ మేము అంటే డ్రగ్స్ ప్రాబ్లం ఉన్నవాళ్ళ, డ్రగ్స్ వాడేవాళ్ళు వీళ్ళు.
డ్రగ్స్, ఆ డ్రగ్స్ వాడాలి.
7 days after last dose donor is as well. Antibiotics ఇది 2 వీక్స్, ఇది 91వ కాలం. 92 టైక్లోఫిడైన్ క్లోపిడాగ్రెల్. సో ఇది 2 వీక్స్ టైం పెట్టాడు 92వ కాలం. Piroxicam defer for 2 weeks last, ఇది 93వ కాలం. 94వ కాలం entertain acitretin or isotretinoin defer for 1 month 94 కాలం. 95 దానికి వచ్చినప్పుడు finasteride used treatment beside so Benign prostatic hyperplasia defer from 1 month after the loss of dose. 96వ column radioactive 8 వారాలు అంటాడు.
Radioactive contrast material 8 weeks
అంటే okay. 97 destructive used threat defer to 6 months after the last dose. 98ది any medicine of unknown nature defer till are available. 99 oral anti diabetic drugs except if there is no alternative in dose within last.
last 4 weeks.
Insulin permanent defer. Insulin తీసుకునే వాళ్ళు పర్మనెంట్ ఇవ్వకూడదా?
Insulin తీసుకునే వాళ్ళు పర్మనెంట్
అంటే ఇంజక్షన్తో ఇన్సులిన్ తీసుకునేవాళ్ళు, ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు అయితే ఓకే.
ఇవ్వచ్చు.
దాని తర్వాత 101వ కాలం, 101వ కాలంకి వచ్చినప్పుడు పర్మనెంట్ డిఫర్ అని చెప్తున్నారు. యాంటీ అంటే ఆర్థరైటిస్ కీళ్ళ ఇవ్వకూడదు అనేది, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు పర్మనెంట్గా ఇవ్వకూడదు అని చెప్పబడుతుంది.
ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ఎవరు పర్మనెంట్గా ఇవ్వకూడదు.
దాని తర్వాత other conditions requiring permanent deferral, వీళ్ళకి సంబంధించి reception of organ, stem cell and
Organs recipients అంటే ఆర్గాన్స్ రిసీవర్స్.
organ receivers, organ తీసుకున్న వాళ్ళ, ఆర్గాన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు, లివర్ డోనర్స్, కిడ్నీ, వీళ్ళెవరు లైఫ్ లాంగ్ బ్లడ్ డొనేషన్ ఇవ్వకూడదు అనేది ఇక్కడ చూపెట్టబడుతుంది. దాని తర్వాత 103వ column 103 residents of other countries accepted only after stay in India for 3 continuous years, 3 సంవత్సరాలు ఉన్న తర్వాతనే బ్లడ్ డొనేషన్ ఇవ్వచ్చు. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ఇది save life give blood, blood centre. So ఇది ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. బ్లడ్ డొనేషన్ ఎవరు వచ్చు ఎవరు ఇవ్వకూడదు అనే దానికి సంబంధించి జనరల్ కండిషన్స్ ఉన్న డాక్టర్ కన్సర్న్ బ్లడ్ బ్యాంక్ సంబంధించిన ఇన్ఛార్జీలు ఇవన్నీ తెలుస్తాయి. అయితే కన్సర్న్ డాక్టర్స్ కూడా ఇవి తెలుస్తాయి. మనం 1 నుంచి 103 కాలమ్స్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాటిని మనం ఇప్పటికే చెప్పి ఉన్నాం. సో చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఇక్కడ కనపడతా ఉన్నాయి. సో దీనికి సంబంధించిన విజువల్స్ మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. సో 51 నుంచి 59, 60 దాకా ఇక్కడ మనం చూసాం. మళ్ళీ ఒకసారి విజువల్ తీస్తాను 1 నుంచి 60 మటుకు. సో విజువల్స్ 1 నుంచి 60 వరకు 3 లైన్లు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ నేను చదువుకుంటూ వచ్చాను, మళ్ళీ అవి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో మీరు కూడా వీలుంటే చదవండి, బ్లడ్ డొనేషన్ని ప్రోత్సహించండి. ఒక మనిషి తన జీవితకాలంలో 168 సార్లు రక్తదానం చేయొచ్చు, కానీ షరతులు వర్తిస్తాయి. సో ఆ షరతులన్నీ నేను చూపిస్తా ఉన్నాను ఇప్పుడు మీకు. సో 1 to 60 వరకు ఇక్కడ చూపించాను. సో దాని తర్వాత 60 అయిపోయిన తర్వాత 61 నుంచి మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. 61 నుంచి 100 వరకు మళ్ళీ ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను.
ఆ ప్రికాషన్స్ ఎవరు ఇవ్వచ్చు, ఎవరు ఇవ్వకూడదు అనే దానికి సంబంధించి జనరల్గా బ్లడ్ బ్యాంక్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్తుంటారు, డాక్టర్స్ ప్రికాషన్స్ కూడా చెప్తూ ఉంటాయి. సో ఎవరు ఇవ్వచ్చు, ఎవరు ఇవ్వకూడదు నేను విడివిడిగా 1 to 103 వరకు, 1 నుంచి 103 వరకు ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవి ఇక్కడ ఇంగ్లీష్లో ఉన్నాయి, మీకు తెలుగులో చెప్పే ప్రయత్నం చేశాను. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మంచిగా చదువుకోవచ్చు ఆ విధంగా అనేది తెలియజేసుకుంటా ఉన్నాను పెద్దలారా, మిత్రులారా. సో 61 నుంచి 100 వరకు నేను ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేశాను. మీకు 61 నుంచి నేను 100 వరకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేశాను. సో 60 నుంచి 100 వరకు ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో 1 నుంచి 103 వరకు, సో అవి అదే 101 నుంచి 103 వరకు, 1 నుంచి 103 వరకు మనం తీసుకుంటూ వస్తున్నాం వరుసలుగా. అది మనం చదువుకుంటూ కూడా వచ్చాము. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చదువుకోవచ్చు, ఇంగ్లీష్ రాని వాళ్ళకి సంబంధించి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాం. సో బ్లడ్ డొనేషన్ చేయండి, ఇప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీ జీవితకాలంలో ఒక్కసారైనా రక్తదానం చేయండి. మీ పుట్టినరోజు నాడు, మీ పెళ్లి రోజు నాడు, మీ పిల్లల పుట్టినరోజు నాడు, అదేవిధంగా మహనీయుల జయంతులు వర్ధంతుల రోజు, స్వతంత్ర సమరయోధుల జయంతులు వర్ధంతుల రోజు, మీ పేరెంట్స్ మీ గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జయంతి రోజు కానీ, లేకపోతే మీ పేరెంట్స్ పుట్టినరోజులు కానీ, మీ పేరెంట్స్ జయంతి వర్ధంతుల రోజులు కానీ, అదేవిధంగా మీ అభిమాన సినీ నటులు, మీ అభిమాన మీ ఫేవరెట్ హీరోస్, లేకపోతే మీ ఇంపాక్ట్ చేసినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సందర్భాల్లో రక్తదానం చేయండి. ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి. ఆ విధంగా రక్తదానం చేసి ప్రాణదాతలు కండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.
Eye operation అయితే పైన. గుడ్ మార్నింగ్ రా. గ్రూప్ లేవమ్మా, జనరల్ గ్రూపింగ్. హలో.